కార్తీక పురాణము ఇరవై ఏడవ అధ్యాయము. దూర్వాసుడు అంబరీషుని ఆశ్రయించుట. అగస్త్యునకు అత్రి మహాముని ఈ విధంగా చెప్పి తరువాత ఏమి జరిగినదో చెప్తాను విను అని ఈ విధంగా చెప్పసాగాడు. ఓ దుర్వాసముని, నీవు అంబరీషుని శపించిన విధంగా ఆ పద్యన్మలో నాకు సంతోషకరమైనవే, బాధపడకు. నీవు గొప్ప తపస్శాలివి, నీ మాటలకు విలువ ఇవ్వవలెను. బ్రాహ్మణుల మాటలు వృధా కాకుండా చూచుట నా కర్తవ్యము. నీవు అంబరీషుని ఇంట భోజనము చేయకుండా వచ్చినందుకు అతడు బాధపడుతూ ప్రాణత్యాగము చేయుటకు ప్రయత్నించినాడు. ఆ కారణం వలన విష్ణుచక్రము నిన్ను వెంటాడుతున్నది. ప్రజారక్షణమే రాజధర్మము గాని ప్రజాపీడనము కాదు కదా. ఒక బ్రాహ్మణుడు దుష్టుడైనచో వానిని జ్ఞానులకు బ్రాహ్మణులే శిక్షింపవలెను. ఒక విప్రుడు పాపి అయినచో మరొక విప్రుడే అతనిని దండించవలెను. ధనుర్బాణములు ధరించి ముష్కరుడై యుద్ధమునకు వచ్చిన బ్రాహ్మణుని తప్ప మరెవ్వరిని ఎప్పుడూ దండించకూడదు. బ్రాహ్మణ యువకుని దండించుట కంటే మరొక పాతకము లేదు. బ్రాహ్మణుని సిగపట్టి లాగినవాడు, కాలితో తన్నినవాడు, బ్రాహ్మణుని ధనము దొంగిలించువాడు, బ్రాహ్మణుని గ్రామము నుండి తరిమినవాడు బ్రహ్మహంతకులే అగుదురు. కావున ఓ దుర్వాస మహాముని, అంబరీషుడు నీ గురించి ఎంతో ఆలోచిస్తున్నాడు. తపస్సాలి విప్రోత్తముడు అయిన దుర్వాసుడు నా మూలాన ప్రాణాలు పోగొట్టుకోబోతున్నాడు. అయ్యో, నేను బ్రాహ్మణుడ బ్రాహ్మణ హంతకుడనవుతాను అని బాధపడుతున్నాడు. కాబట్టి నీవు వెంటనే అంబరీషుని వద్దకు వెళ్ళుము. ఆ విధంగా మీ ఇద్దరికీ కూడా శాంతి లభించును అని విష్ణువు దుర్వాసునకు నచ్చజెప్పి అంబరీషుని వద్దకు పంపాడు. ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి సప్తవింశోధ్యాయము ఇరవై ఏడవ రోజు పారాయణము పూర్తి అయినది. స్వస్తి.